ప్రేమికుడు He'sAnEx ధారావాహిక 6వ భాగం. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. తల్లి అనసూయకి అనారోగ్యంగా ఉందని తెలియడంతో తన ఊరికి వెళ్తాడు శేషగిరి. అక్కడ అనుకోకుండా తన మాజీ ప్రేయసి పార్వతీని కలుస్తాడు. గతంలో ఇరువైపుల పెద్దలు అంగీకరించకపోవడంతో వారి వివాహం జరగదు. పార్వతికి కుమార్ అనే వ్యక్తితో, శేషగిరికి గిరిజతో వివాహాలు జరుగుతాయి. శేషగిరి ఇప్పుడు పార్వతిని కలిసిన విషయం తెలిసి అతని తల్లిదండ్రులు మందలిస్తారు. పార్వతి తన భర్తతో కలిసి ఉండడం లేదని అనిపిస్తోందని శేషగిరికి చెబుతారు వాళ్ళు. తన ఇంటికి వెళ్ళిన శేషగిరి భార్య దగ్గర పార్వతీ ప్రస్తావన తేవడానికి ప్రయత్నిస్తాడు. పార్వతికి సహాయం చెయ్యాలనుకుంటున్నట్లు చెబుతాడు. కోపగించుకొని పుట్టింటికి వెళ్తుంది అతని భార్య గిరిజ. శేషగిరి దాపరికం లేని వ్యక్తి కాబట్టి అతని ద్వారా ప్రతి విషయాన్ని తెలుసుకోమని చెబుతుంది గిరిజ తల్లి సరళ. ఇక ప్రేమికుడు ధారావాహిక 6వ భాగం వినండి. నాకు తెలుసమ్మా, అల్లుడు గారు ఆకతాయి కానే కాదు అనేసింది. నా అదృష్టం, గిరిజ పొంగిపోతుంది. మన అదృష్టం, ఈ రోజుల్లో అల్లుడు గారి లాంటి వారు అరుదు, మమకారం చూపుతోంది సరళ. నిన్ను కలవకపోతే నేను తొందరపడేదాన్నేమో గిరిజ సంశయపడ్డది. వద్దొద్దు, ఏ విషయంలోనూ, అందులో ముఖ్యంగా భార్యాభర్తలు తొందరపడరాదు, నిదానమే ప్రధానం, గుర్తుపెట్టుకో అవ్వలా చెప్పింది సరళ. ఆ వెంబడే ఆ పార్వతి విషయం తిరిగి అల్లుడుగారు కదిపే వరకు నువ్వు ప్రస్తావించకు. ఏమైనా నీతో మాట్లాడక అతను ఏమీ చేయడు, చేయలేడు. సో కూల్ కూల్ చెప్పింది. గిరిజ నెమ్మదిగా తేలికవుతోంది. వంట అయిందా అడిగింది సరళ. లేదు, చెయ్యాలి గిరిజ చెప్పింది. ఆ వెంబడే నీది అడిగింది. నేను డిటో, డాడీ లంచ్కి రారుగా, తొందరలేదులే అనేసింది సరళ. మరి నా వద్దకు రావచ్చుగా అడిగేసింది గిరిజ. ఆ లేదులే, ఇంకా స్నానమే లేదు, మరోమారు కలుద్దాం చెప్పింది సరళ. ఆ తర్వాత కొద్దిసేపు వాళ్ల సంభాషణ కొనసాగి బై బైలతో ముగిసింది. 3 రోజుల తర్వాత ఉదయం పూట అప్పలస్వామి ఇల్లు.
చేతికర్ర ఊతంతో లక్ష్యం వచ్చాడు. అతన్ని చూస్తూనే ఏటి మామ ఇలా వచ్చావు అడిగాడు అప్పలస్వామి. అనసూయ వంట చేస్తోంది. ఆ ఇంటి గడపలో నేల మీద అప్పలస్వామి చేరువున లక్ష్యం చతికిలపడ్డాడు. అతడు ఆపసోపాలు పడుతున్నాడు. నీళ్లు తేనా తాగుతావా అడిగాడు అప్పలస్వామి. వద్దులే అనేశాడు లక్ష్యం. ఆ వెంబడే నీకో కబురు తెచ్చాను చెప్పాడు. తన చేతిన చుట్టి పెట్టుకున్న కాగితం ముక్కని అప్పలస్వామికి అందించాడు. మా ఇంటి ఎదురు పార్వతమ్మి ఫోన్ నంబరు తను ఇచ్చింది చెప్పాడు. ఫోన్ నంబరా నాకెందుకు? అప్పలస్వామి గమ్మున చిర్రెత్తిపోయాడు. పార్వతమ్మి మొన్ననే వచ్చింది, పురంలో తన తల్లిని డాక్టర్కు చూపించుకొని చెబుతున్నాడు లక్ష్యం. అప్పలస్వామి అవస్థ పడుతున్నాడు. నేనే చెప్పాను మన శేషగిరి ఈ మధ్య ఆమె కోసం తన ఇంటికి వచ్చాడని. లక్ష్యంకి అడ్డై నీకెందుకు, నీకు తెలుసుగా, దానికి శేషగిరి గురించి చెప్పడమేమిటి విసుక్కుంటున్నాడు అప్పలస్వామి. చాలేరా, ఎప్పుడో అయింది అయింది, ఇద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, పరిచయం ఉన్నోళ్ళు కనుక ఇప్పుడు కలిస్తే తప్పేంటి గరగరా చెప్పాడు లక్ష్యం. నొప్పి నీది కాదుగా, నాది మాది. మన పిల్లోణ్ణి ఎంతగా ఆడిపోసుకున్నారు నొచ్చుకుంటున్నాడు అప్పలస్వామి. లక్ష్యం ఏమీ అనలేదు. గడపలో గోలకి అనసూయ అక్కడికి వచ్చింది. చూడు మామ ఏం చేశాడో అనసూయకి లక్ష్యం నిర్వాకం చెప్పాడు అప్పలస్వామి. ఏంటయ్యా నీ పని విరుచుకు పడబోయింది అనసూయ. లక్ష్యం చేతికర్ర ఊతంతో లేచి నిల్చున్నాడు. ఆ పిల్ల తన ఫోన్ నంబర్ ఇచ్చింది, మీ ద్వారా శేషగిరికి అందించమంది. వచ్చిన నా పని అయింది, మీరు మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీ మధ్య దూరడం నాదే తప్పు. లక్ష్యం వీధిలోకి వచ్చేశాడు. తన ఇంటివైపు కదిలిపోయాడు. అనసూయ అప్పలస్వామి ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉండిపోయారు. చివరికి అనసూయే తేరుకొని గడపలో గోలెందుకు, ఇంట్లోకి రా అనేసి స్టవ్ కేసి కదిలిపోయింది. ఆమె వెంబడే లేచి కదిలాడు అప్పలస్వామి. దీన్ని మంటలో పడేయ్ అన్నాడు తన చేతిలోని కాగితం ముక్కని చూపుతూ. ఆ పిల్ల ఇచ్చిందిగా అంది అనసూయ. అవును తలాడించాడు అప్పలస్వామి. ఆగవయ్యా, బిడ్డకి తెలిస్తే మన మీద రంకెలేస్తాడు చెప్పింది అనసూయ. ఆ ఆడికి తెలిసినప్పటి మాట విసురుగా అన్నాడు అప్పలస్వామి. లేదు లేదు, వాడు ఊర్లోకి వచ్చాక మీ మామైనా లేదా ఆ గుడిసేటైనా మోయక మాంతారా, ఎందుకు బిడ్డతో అనిపించుకోవడం, అదేదో వాడికి మోసేయి అనేసింది అనసూయ. అప్పలస్వామి వెంటనే ఏమీ అనలేకపోయాడు. అప్పుడే గుర్తుకొచ్చినట్లు అన్నట్టు బిడ్డకు ఫోన్లో మాట్లాడి ఆ బోర్ మోటార్ విషయం చెప్పాలన్నావుగా, ఇదే అదును. ఆ ఫోనేదో చేసి ఆ విషయం చెప్తూ ఈ విషయం కూడా చెప్పేసేయి చెప్పింది అనసూయ. అంతేనంటావా నసిగాడు అప్పలస్వామి. అంతే తేల్చేసింది అనసూయ. అప్పలస్వామి అక్కడి నుండి కదిలాడు. గోడ గుట్లోని తన ఫోన్ని తీసుకున్నాడు శేషగిరికి ఫోన్ చేయడానికి. శేషగిరి లంచ్కి వచ్చాడు. గిరిజ రాగిణికి పెరుగన్నం తినిపిస్తోంది. తనంతట తనే తినేలా అలవాటు చేయి గిరిజ, రిఫ్రెష్ అయి వచ్చి గిరిజతో అన్నాడు శేషగిరి నవ్వుతూనే. మీరు చూస్తున్నారుగా మీ పాప అల్లరి, చేత్తో తిన్నది ఇంత, నేలపాలు చేసింది అంతా, నాకు డబుల్ పనాయే నవ్వుతూనే చెప్పింది గిరిజ. అవునవును అనేశాడు శేషగిరి. రాగిణి భోజనమయ్యాక తనకి ఆటబొమ్మలు ఇచ్చి గిరిజ శేషగిరి లంచ్కై డైనింగ్ టేబుల్ ముందుకు చేరారు. అన్నంలో పప్పుచారు కలుపుకుంటూ రిజా చక్కగా గిరిజని పిలిచాడు శేషగిరి. చెప్పండి అన్నట్లు అతన్ని చూస్తోంది గిరిజ. అప్పలస్వామి ఫోన్ సంగతులు చెప్పే ప్రయత్నం చేపట్టాడు శేషగిరి. మొదటి సంగతి చెప్పాక ఆగాడు. మాటిమాటికి ఆ బోర్ మోటార్ రిపేర్ రావడమేమిటి? ఆ పురం మెకానిక్ పనితనం బాలేనట్లే. వీలు చూసుకుని ఇక్కడి నుంచి ఓ మోటార్ మెకానిక్ని తీసుకుపోయి చూపిస్తే బాగుంటుంది, పైగా మరొకరు చూసినట్లు అవుతుంది చెప్పింది గిరిజ. అదే చేస్తాను ఒప్పుకున్నాడు శేషగిరి. ఆ తర్వాత అక్కడి విషయాలు ఇంకేమిటి గిరిజ అడిగింది. మెల్లగా పార్వతి ఇచ్చిన ఫోన్ నంబర్ సంగతి కూడా శేషగిరి చెప్పేయగలిగాడు. ఆ సంగతి విన్నాక అబ్బో తను ధైర్యం చేస్తున్నట్లుందే, లేకపోతే మీ నాన్నగారికి చీటీ పంపడమేమిటి అనేసింది గిరిజ. చెప్పాగా నేను వెళ్తే ఆమె ఇంట్లో లేదని, ఎందుకు నేనొచ్చానో తెలుసుకోవడానికేమో శేషగిరి నసుగుతున్నాడు. ఆ వెంబడే నేను నెంబర్ ఉందని తనతో మాట్లాడలేదు, అయినా నీతో చెప్పక నేనలా చేయనుగా చెప్పాడు. భర్తనే చూస్తున్న గిరిజ మెల్లిగా తెములుకుంటోంది. అంతలోనే ఏమైనా నీ సమక్షంలోనే తనతో మాట్లాడేది జరుగుతుంది ఫిక్స్ తేల్చేశాడు శేషగిరి.
పార్వతి మూలంగా తమ నడుమ తంటాలు ఏర్పరచుకోవడం ముమ్మాటికి శేషగిరికి ఇష్టం లేదు. ఇప్పుడు మాట్లాడతారా? టక్కున అడిగేసింది గిరిజ. ముందు లంచ్ పూర్తి చేద్దాం చెప్పాడు శేషగిరి. గిరిజ మరేమీ అనలేదు. ఇద్దరి లంచ్ పూర్తయింది. తమ తమ పనులు చక్కబెట్టుకుని హాల్లోకి వచ్చారు ఆ ఇద్దరు. రాగిణి బొమ్మలతో ఆడుకుంటోంది. ఇది వరకట్లా పాప మధ్యాహ్నం పూటలు పడుకోవడం లేదే? సోఫాలో కూర్చుంటూ అడిగాడు శేషగిరి. అవును, భర్త పక్కనే కూర్చుంది గిరిజ. ఆ వెంబడే ఇది మంచిదే, ఎలానూ వచ్చే ఏడాది నుండి స్కూల్కు పంపాలనుకుంటున్నాంగా చెప్పింది గిరిజ. షర్టు జేబులోని కాగితం తీసి గిరిజకి అందిస్తూ ఆమె ఫోన్ నంబర్ నాన్న చెప్పింది నోట్ చేసుకున్నాను చెప్పాడు. నాకెందుకు? ఆశ్చర్యపడింది గిరిజ. నేను ఫోన్లో నోట్ చేసుకోను, నీ ఫోన్లో ఫీడ్ చేసుకో చెప్పాడు శేషగిరి. భర్తనే చూస్తోంది గిరిజ. చక్కగా ప్లీజ్ అన్నాడు శేషగిరి. చిన్నగా నవ్వేసి ఆ కాగితాన్ని అందుకుంది గిరిజ. తొందర లేదు, సాయంకాలం లేదా తర్వాత మాట్లాడదాం, నెంబర్ మాత్రం అట్టిపెట్టు చెప్పాడు శేషగిరి. చిన్నగా తలాడించింది గిరిజ. ఆ కాగితాన్ని జాకెట్లోనికి తోసేసింది. ఆమెకు భర్త తీరు తెగ నచ్చేస్తోంది. ఓ పావుగంట సేపు చిన్నపాటి హసుకు తర్వాత శేషగిరి ఆఫీసుకు బయలుదేరాడు. గిరిజ, రాగిణి వెనుక వెళ్లారు. బైబైలు తర్వాత గుమ్మం తలుపు మూసి వచ్చాక రాగిణి తిరిగి బొమ్మల ముందు కూర్చుంది. తిరిగి గిరిజ సోఫాలో కూర్చుంది. గిరిజ తల్లికి ఫోన్ చేసి పార్వతి ఫోన్ నంబర్ సంగతి చెబుతోంది. ఇంకా ఉంది ప్రేమికుడు ధారావాహిక 7వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.